ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు సువార్తను ప్రకటించే గొప్ప వ్యక్తులనుగా మార్చాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మానవాళికి సువార్తను ప్రకటించుట కొరకే ఆయన మనలను పిలిచి ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి వాగ్దానము యొక్క సారాంశ వచనమును పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూడగలము. అక్కడ ప్రవక్త అయిన యెషయా ఇలా తెలియజేయుచున్నాడు, అలిసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు విను బుద్ధి పుట్టించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని మాటలు మనకు విను బుద్ధి పుట్టించున్నవి. అవును, బోధించడానికి మరియు సరైన సమయంలో సరైన మాటను ఇచ్చేది దేవుడే. బైబిల్ ఇలా సెలవిచ్చినది, సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును, సమయోచితమైన మాట ఎంతో మనోహరము అన్న వచనము ప్రకారము ఒక మనిషి తన నోటి మాట ద్వారా ఆనందము కలిగి ఉంటాడు. మరియు తగిన సమయంలో మాట్లాడే మాట ఎంతో వానికి బాగుంటుంది అనే వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసినది. ప్రియులారా, ఇంకను సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది అని సెలవిచ్చిన మాట ఎంతో నిజము కదా. అవును ప్రియులారా, ఈ రాత్రి మీరు ప్రభువైన యేసు ప్రేమను తగిన మాటలతో ఇతరుల హృదయాలలో నాటుటకు తీర్మానము చేసుకొనండి. వారి వారి జీవితంలో అభివృద్ధి పొందినప్పుడు వారితో పాటు మీరును వంద రెట్లు ఆశీర్వదింపబడతారు.
మీ సహాయము అవసరము ఉన్నవారికి సమాధానముగా ఉండాలని నిర్ణయించుకోండి. ప్రియులారా, సరి అయిన సమయంలో సరైన మాటలు ఒక వ్యక్తి ద్వారా తగిన సమయంలో పలుకబడతాయి. తద్వారా ఒక వ్యక్తిని వారి చీకటి నుండి వెలుగు రాజ్యములోనికి తీసుకొని రాగలవు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుని ప్రేమను ఇతరుల హృదయాల్లో విత్తడానికి మీరు మీ హృదయాన్ని దేవుని వైపునకు తెరిచినట్లయితే వారి జీవితంలో అభివృద్ధి చెందినప్పుడు, వారు జీవితంలో అభివృద్ధి చెందుతున్నప్పుడు మీరు కూడా వంద రేట్ల పంటను పొందుకుంటారు. ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరియొక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటివారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఉత్తమమైన ఆశీర్వాదాలను ఇతరులకు అందించడానికి మీరు ఎస్తేరు రాణివలె మీ చేతిలో ఉన్న ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా దేవుని వాక్యాన్ని సమయమందును అసమయమందును ప్రకటించి ఆయన దీవెనలు పొందుకున్నటకు ప్రయాసపడండి. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా మీ కృపలో భద్రపరిచినందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ యొక్క ప్రేమగల దయగల హస్తముతో మమ్మల్ని నీ యొద్దకు చేర్చుకొనుము. నీ ప్రేమ ఎంతో ఉన్నతముగా నున్నందుకై నీకే స్తోత్రములు చెల్లించున్నాం. దేవా, ఈ ప్రేమ నిత్యము మా నుండి ఇతరులకు కూడా ఇదే ప్రేమను చూపించుటకు నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయము. అయా, ఇతరుల జీవితాలను కట్టడానికి సరి అయిన పదము మాట్లాడటానికి మమ్మల్ని సరి అయిన స్థలములో వాడుకొనుము. దేవా, అవసరమైన వ్యక్తికి మా మాటలు దూరము చేయకుండా ఉండటానికి మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.